కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మేరకు ఏదైతే ఆరు గ్యారంటీల్ని అమలు చేస్తూ ప్రతి ఊర్లో కూడా ఇందిరమ్మ ఇల్లు ఇప్పటికే మూడు వేల పైచీలకు ఇందిరమ్మ ఇల్లు ఈ నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది. దీన్ని ఏదైతే చెడు ఉద్దేశంతో గత ప్రభుత్వం పదేండ్లు ఉన్నప్పుడు స్థానికంగా ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు, అదేవిధంగా గతంలో శాసన మండలి సభ్యునిగా ఉండే ఆయన శాసన మండలి సభ్యునిగా ఉన్నప్పుడు ఇస్తా అన్న ప్రజలకు ఇల్లు ఇయ్యలే. ఆఖరికి దళిత బంధు కూడా వాడు వారు ప్రారంభించింది ఎన్నికల సమయంలో రెండో విడత ఇస్తామన్నా కూడా ప్రజలు ఎక్కడైనా ఓట్లేరనే ఉద్దేశంతో దళిత బంధు రాకుండా కూడా రెండో విడత ఆపిన ఘనత స్థానిక శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డిది. అసలు వాడు కౌశిక్ రెడ్డి కాదు, కోవట్ రెడ్డి అని పేరు పెడితే సరిపోతుంది. ఎందుకంటే ప్రజలకు ఏదైతే కనీసం ఒక శాసనసభ్యుడు, ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వము సరైన సమయంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ చెక్కులు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తే రీల్స్ చేసుకుంటూ, సోషల్ మీడియా కథలు పడుతూ, సోషల్ మీడియా స్టంట్లు చేసుకుంటూ, ఆ దొరల చుట్టూ తిరుగుతూ ఇక్కడ ప్రజల్ని పట్టించుకోకుండా ప్రజలకి సకాలంలో ఇయ్యాల్సిన చెక్కులు కూడా ఇయ్యక లేట్ అయిపోయి ఇచ్చిన చెక్కులు కూడా ఈరోజు బౌన్స్ అయ్యే పరిస్థితి ఉంది. ఆ చెక్కులు పనిచేయని పరిస్థితి ఉంది. అయితే గతంలో ఈ రోజు నీకు స్థానం కల్పించింది కాంగ్రెస్ పార్టీ, నీకు రాజకీయ భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేకపోతే నీకు రాజకీయ ప్రస్థానమే లేకుండే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నీకు ఆ రోజు కష్టపడి పనిచేసి యాభై వేల పైచీలకు ఓట్లు వేయకపోతే అసలు నిన్ను బీఆర్ఎస్ పార్టీ తీసుకొనే తీసుకోకపోతుండే. అవన్నీ మర్చిపోయి అడ్డగోలుగా నోటికొచ్చినట్టు అచ్చోసిన ఆంబోతు లెక్క ఏది పడుతుంది మాట్లాడితే కౌశిక్ రెడ్డి రేపొద్దున ఇదే హుజూరాబాద్ లో ప్రతి గ్రామంలో ఉడిన గుట్టలు ఊడదీసి ఇదే ప్రజలు నిన్ను తరిమికొట్టే పరిస్థితి ఉంటది. నిజంగా నీకు బాధ్యత ఉంటే ఈరోజు మీ పార్టీ పరిస్థితి కూడా మీ టీఆర్ఎస్ కారు గుర్తు ఏదైతుందో కారుకి సంబంధించిన నాలుగు టైర్లని, ఒక టైరు కవిత, ఒక టైరు కేటీఆర్, ఒక టైరు హరీష్ రావు, ఒక టైరు సంతోష్ రావు, నలుగురు నాలుగు టైర్లు గుంజుకపోయి ఈరోజు మీ కారే డిస్మాంటల్ అయ్యే పరిస్థితులు ఉంది. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే హుజురాబాద్ నియోజకవర్గంలో బీసీల ప్రాధాన్యత చాలా ఎక్కువ ఉంది. బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలు ఎక్కువ ఉన్నారు. మీ పార్టీ స్టాండ్ ఏందో, మీ పార్టీ నాయకుడు ఎవరైతే ఫార్మ్ హౌస్ లో వండుకున్న ఏదైతే దుబాయ్ శేఖర్ అలియాస్ కె చంద్రశేఖర్ రావు తోటి ముందు బీసీల పక్షాన మీ స్టాండ్ ఏందో స్పష్టత తీయకపోతే రేపు పొద్దున హుజురాబాద్ ఉన్న మా బీసీ బిడ్డలు కూడా నిన్ను నియోజకవర్గంలో తిరగనివ్వరని చెప్పి హెచ్చరిస్తున్నారు.